నన్ను పట్టుకొని అంటాడు, నీకేం సంబంధం అంటే నీకేం సంబంధం బిడ్డ, నీకేం సంబంధం? నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం, నిజంగా నీకు దమ్ముంటే ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, కప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చుకు దాండిగా దాండు. ఏం కావాలో తెలుసా? రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ etela rajender మీద తట్టుకోవాలంటే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి.
నాలుగు వందల కోట్లు పెట్టినా ఓడగొడతాం ఈసారి.
ఇంకొక రెండు వందల కోట్లు వాళ్ళకి ఇయ్యారట.
ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి గుణపాఠం నేర్పేది.
నన్ను పట్టుకొని అంటాడు, నీకేం సంబంధం అంటే నీకేం సంబంధం బిడ్డ, నీకేం సంబంధం? నీకు దమ్ముంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం, నిజంగా నీకు దమ్ముంటే ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, కప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చుకు దాండిగా దాండు. ఏం కావాలో తెలుసా? రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ etela rajender మీద తట్టుకోవాలంటే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి.
నాలుగు వందల కోట్లు పెట్టినా ఓడగొడతాం ఈసారి.
ఇంకొక రెండు వందల కోట్లు వాళ్ళకి ఇయ్యారట.
ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి గుణపాఠం నేర్పేది.